Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. చాలా మంచి వెరైటీస్ ఈరోజు చూపించబోతున్నానండి. gap బోర్డర్లో ఇది డాలర్ సిల్క్లో ఉంటుందన్నమాట. అలాగే మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది కదా, అది కూడా ఫాలో అవ్వండి. మంచి వెరైటీస్ అన్ని కూడా మేము అప్లోడ్ చేస్తున్నాం ఇన్స్టాగ్రామ్లో కూడా. ఓకే, ఈ రోజు మనం డోలా సిల్క్లో క్లాత్ వేరియేషన్లో ఉన్నటువంటి శారీస్ చూపిస్తున్నామండి. డోలా సిల్క్లో డాలర్ సిల్క్లో ఏంటి అంటే మనకి 450 550 రేంజ్ నుంచి కూడా అవైలబుల్ ఉంటూ ఉంటాయి అన్నమాట. కాకపోతే క్లాత్ అనేది మీరు చూసుకుని తీసుకోండి. ఈ రోజు నేను చూపించబోయే శారీ వచ్చేసి gap బోర్డర్ లో చిన్న చిన్న అకేషన్స్ కి కూడా చాలా చక్కగా కట్టుకునే విధంగా ఉన్నటువంటి శారీస్ చూపించబోతున్నాను. తప్పకుండా వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు ఏమైనా శారీస్ నచ్చితే కనుక ఆర్డర్ చేసేసుకోండి. ఓకే, అలాగే మా వాట్సాప్ ని కూడా ఫాలో అవ్వండి. మీకు వేరే శారీస్ ని కూడా మేము అక్కడ స్నాప్స్ అనేది పెడుతూ ఉంటాము. ప్రతి శారీకి కూడా మేము నంబర్ ఇస్తూ ఉంటామండి. అలాగే ఇక్కడ మీకు 3 నెంబర్స్ కనిపిస్తున్నాయి కదా, 3 నెంబర్స్ లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే ఫాలో అవ్వండి. 3 నెంబర్స్ కి కూడా మనకి వాట్సాప్ అయితే ఉంటుంది. అలాగే ఫస్ట్ నెంబర్కి సెకండ్ నెంబర్కి మాత్రమే అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి కాబట్టి మీరు గూగుల్ పే are PhonePe మాత్రమే చేసి ఆ స్క్రీన్ షాట్ మళ్ళీ మా వాట్సాప్ నెంబర్కి పెట్టినట్లయితే మాత్రమే మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇప్పుడు నేను ఫస్ట్ కట్టుకున్న శారీ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. శారీ నెంబర్ 1 నెంబర్తో సహా స్క్రీన్ షాట్ తీయండి. ఈ శారీ ఉంటే పే చేస్తాం మెన్షన్ చేయండి. మేము ఆ శారీని పక్కన పెట్టేస్తాం. 5 to 10 మినిట్స్లో మీరు కనుక పే చేసేసి ఆ స్క్రీన్ షాట్ని మా వాట్సాప్ నెంబర్కి మళ్ళీ పెట్టినట్లయితే మాత్రమే మీ ఆర్డర్ కన్ఫర్మ్ అవుతుంది. అలాగే శారీ అడిగినప్పుడే మీరు అడ్రస్ కూడా క్లియర్గా డోర్ నెంబర్తో మీ ఏరియాతో మీ కాలనీ ఏదైతే ఉంటుందో క్లియర్గా ఇస్తే కనుక మేము ఈవినింగ్ వరకు ప్యాక్ చేసి పంపించడానికి ట్రై చేస్తాం, మనకి ఆర్డర్స్ ఉన్నదాన్ని బట్టి. ఓకే, ఈ శారీ చూడండి, మీకు చక్కగా రెడ్ కలర్ కాంబినేషన్ లో వచ్చిందండి శారీ అంతా కూడా. దానికి మనకి పాలపీట కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ లో gap బోర్డర్ ఇచ్చారు. ఇది దీంట్లో ప్రింటెడ్ అయితే ఏం లేదు. శారీలో మాత్రమే మిడిల్లో మనకి ప్రింటెడ్ ఉంటుంది, కానీ బోర్డర్ లో అయితే ఎటువంటి ప్రింట్ ఉండదు. ఇది మొత్తం కూడా వీవింగ్ బోర్డరే వస్తుంది. శారీ మీరు ఫస్ట్ ఓవరాల్ గా లుక్ చూసుకోండి కింద వరకు. ఒకసారి కింద డౌన్ కూడా చూపించమా, కుచ్చిళ్ళ వరకు కూడా చూడండి, మీకు ఎలా ఉంది అనేది ఒక ఐడియా వచ్చేస్తుంది. కట్టుకుంటే మాత్రం చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటుందండి. ఈజీగా కూడా మనం క్యారీ చేసే విధంగానే ఉంది. అయితే ఇప్పుడు నేను మీకు డిజైన్ అంతా ఎలా వచ్చింది అనేది మీకు కొంచెం క్లియర్గా చూపించడానికి ట్రై చేస్తాను. పైన బోర్డర్ మనకి పాలపిట్ట కలర్ కాంబినేషన్ బోర్డర్ ఇచ్చారు. మధ్యలో అంతా కూడా రెడ్ కలర్ కాంబినేషన్లో ఎల్లో కలర్, అలాగే శారీ కలర్లోనే కొంచెం dark colour and pink colour కూడా వచ్చేలాగా మనకి ఫ్లోరల్ ప్రింట్ అనేది వచ్చింది. ఈ శారీలో సెకండ్ వైపు బోర్డర్ వచ్చేసరికి ఇలా gap బోర్డర్తో వచ్చింది. టూ సైడ్స్ కూడా వీవింగ్ బోర్డర్ అయితే ఉంటుంది. అలాగే సింగిల్ కలర్ కాంబినేషన్ శారీస్ కూడా నేను తెప్పిస్తున్నాను. అవి కూడా మీరు చక్కగా చూసి ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వచ్చు అండ్ ఇక్కడ కూడా ఫాలో అవ్వచ్చు. డైలీ వేర్ శారీస్ అనే యూట్యూబ్ ఛానల్ ఉంది, అక్కడ కూడా మీరు ఫాలో అవ్వచ్చు. దాంట్లో ఏంటి అంటే మనం డైలీ వేర్కి సంబంధించినటువంటి జార్జెట్ ఫ్యాబ్రిక్స్ ఏవైతే ఉంటాయో ఆ శారీస్ అన్ని కూడా మేము డైలీ వేర్ శారీస్ యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాం. ఈ శారీకి పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఇలా ఈ స్టైల్లో మనకి పళ్ళు అనేది వచ్చింది. పింక్ కలర్ తో చక్కగా ఇలా ఇచ్చారు. కలర్స్ మాత్రం దీంట్లో చాలా మంచి కలర్స్ ఉన్నాయండి. ఈ శారీకి మనకి బ్లౌజ్ కూడా ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. శారీ కలర్ బోర్డర్ ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్ లో మనకి బ్లౌజ్ అనేది ఇలా హైలైట్ చేశారు. శారీ నంబర్ కూడా నేను మళ్ళీ ఒక్కసారి చెప్తాను. నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మా వాట్సాప్ నెంబర్కి మెన్షన్ చేయండి. ఆ కింద క్లియర్గా మీ అడ్రస్ అయితే ఇచ్చేసేయండి. నేను ఇప్పుడు ఇంకొక శారీ చూపిస్తాను. ఆ శారీ కూడా మనకి చాలా మంచి కలర్ కాంబినేషన్ శారీ అండి, చాలా బాగుంటుంది. శారీ ఒక్కసారి ఇలా పెట్టి చూపిస్తాను, మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఇది మనకి grape colour and chocolate brown colour mixed colour వచ్చిందనమాట. శారీ నెంబర్ అయితే ఈ శారీ నెంబర్ 2 అండి, number 2. Okay, grape colour and మనకి చాక్లెట్ బ్రౌన్ మిక్స్డ్ కలర్ లో ఉంటుంది. ఎల్లో కలర్ బోర్డర్ లో ఇచ్చారు. ఇది కూడా నేను మీకు దగ్గరగా ఒకసారి చూపిస్తాను. డిజైన్ ఎలా ఉంది, కలర్ కాంబినేషన్ ఎలా ఉంది అనేది ఐడియా వస్తుంది. మీరు పెట్టే స్నాప్ మాత్రం కంపల్సరీ నంబర్తో సహా మాత్రమే పెట్టండి. నంబర్తో సహా పెడితే మాకు ఈజీగా ఉంటుంది. ఆ శారీ ఉందా లేదా అనేది క్లియర్గా ఒకసారి చెప్పేస్తాం మీకు చూసి. కొంచెం లేట్ అవ్వచ్చండి మెసేజెస్కి రిప్లై ఇవ్వడం. ఆల్మోస్ట్ వీలైనంత వరకు మెసేజ్ రాగానే రిప్లై ఇస్తున్నాం. ఎప్పుడైనా లంచ్ బ్రేక్లోనో లేకపోతే ప్యాకింగ్ సెక్షన్లో ఉన్నప్పుడు కొంచెం లేట్ అవుతుంది అంతే. ఓకే, టోటల్ శారీ లుక్ ఒకసారి చూపించమా మొత్తం కింద వరకు కూడా. మీకు పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, ఆ డ్యామేజ్ మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది చూసి మేము శారీ రిటర్న్ తీసేసుకుంటాం. ప్యాక్ ఫోటో వీడియో లేకుండా శారీ రిటర్న్ అయితే తీసుకోవడానికి ఉండదు. గ్రేప్ కలర్లో కొంచెం లైట్ కలర్ యూస్ చేస్తూ మనకి పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. ఈ శారీలో బ్లౌజ్ ఇలా వచ్చింది. Okay, total sari look wise ఇలా ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి ఫొటోస్ అన్నీ కూడా మా వాట్సాప్ స్టేటస్లో పెడతాము. చూసి చక్కగా మీరు మీకు ఏదైనా నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం ఇంకొక వెరైటీ చూద్దాం. ఇది black colour base, total black colour ఇలా ఉంటుంది. కలర్ చూసుకోండి ఒకసారి. బ్లాక్ కలర్ బేస్ కి ఇది orange and red colour mixed colour తో మనకి చక్కగా ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారు. కట్టుకుంటే మాత్రం చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. దీని తర్వాత నేను ఇంకొక వీడియో కూడా అప్లోడ్ చేస్తాము. అండ్ లైవ్ కూడా ఉంటుంది. నైట్ ఈవినింగ్ 7 తర్వాత లైవ్ కూడా మేము పెడతాము. చక్కగా లైవ్ కూడా మీరు ఫాలో అయ్యి మీకు ఏమైనా శారీస్ కనుక నచ్చితే ఆర్డర్ చేసేసుకోవచ్చు. కలర్స్ మాత్రం అన్ని కలర్స్ వీటిలో చాలా బాగున్నాయండి. ఇది మనకి కనకాంబరం ఆరెంజ్ కలర్ మిక్స్డ్ కలర్ లాగా వచ్చింది బోర్డర్ అయితే మాత్రం. శారీ నెంబర్ చెప్పలేదు కదా నేను మీకు. శారీ నెంబర్ అయితే 3 నెంబర్ అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం మిస్ అవ్వద్దు. మా ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవ్వండి. ఇప్పుడు మీరు ఏదైతే ఛానల్ నేమ్ చూస్తున్నారో Anshu Tuffy saris అని చెప్పేసి, అదే నేమ్ మీద మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంటుందన్నమాట. మీరు ఫోటో పెట్టేది మాత్రం తప్పకుండా ఇదే ఇదే నెంబర్కి మీరు 3 నెంబర్స్ ఇచ్చాం కదా, అదే నెంబర్స్కి మాత్రం పెట్టండి. వాటిల్లో మీకు ఏదైనా ఒక నెంబర్కి ఫాలో అవ్వండి, 2 2 నెంబర్స్కి దయచేసి ఎవరు కూడా ఫాలో అవ్వద్దు. ఇది వచ్చేసి ఇంకొక కలర్ కాంబినేషన్ అండి. ఇది మనకి navy blue colour and peacock blue colour mixed colour లాగా వచ్చింది. శారీ నెంబర్ 5, 4ఆ? శారీ నెంబర్ 4. శారీ మొత్తం చూడండి ఎలా ఉందో. ఇది శారీ నెంబర్ 5 అవుతుంది, 4ఏనా? ఓకే, శారీ నెంబర్ వచ్చేసి 4 number. Navy blue colour and peacock blue colour mixed colour కి లైట్ బేబీ పింక్ కలర్, మన ఫేవరెట్ కలర్ అన్నమాట పింక్ కలర్ అనేది. చక్కగా ఈ కలర్ అయితే ఇచ్చేసారు. శారీ మొత్తం ఆల్ ఓవర్ చూసారు కదా ఎంత మంచిగా కనిపిస్తుందో. ఇలా చూసే కన్నా కూడా అండి ఈ శారీస్ కట్టుకుంటే ఇంకా మంచిగా కనిపిస్తాయి అన్నమాట. చక్కగా మనకి పింక్ కలర్ బోర్డర్ ఇచ్చారు, గ్యాప్ బోర్డర్ ఇచ్చారు. ఇది జరీ వీవింగ్ అండి, ఫాయిల్ ప్రింట్ కాదు. ఇన్స్టాగ్రామ్లో మీరు ఫొటోస్ చూసినా కూడా, అంటే డైలీ వేర్ జార్జెట్స్కి అయితే ఏం ప్రాబ్లం ఉండదు, కానీ ఇలాంటి శారీస్ మీరు ఇన్స్టాగ్రామ్లో ఫొటోస్ పెట్టినప్పుడు చూడాలి అంటే మాత్రం తప్పకుండా ఒక్కసారి వీడియో అనేది వాచ్ చేసి నేను ఏం చెప్తున్నాను అనేది విని తర్వాత శారీ తీసుకున్నారు అనుకోండి, మీకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఓకే, ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అనమాట. పళ్ళులో డిజైన్ అనేది ఇలా వచ్చింది. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా స్మాల్ సైజ్ ప్రింటెడ్లో బోర్డర్ కలర్ ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్లో మనకి ఇట్లా బ్లౌజ్ ఇచ్చారు. ఓకే, శారీ నెంబర్ కూడా నేను మళ్ళీ ఒక్కసారి చూపిస్తాను. ఒకవేళ ఇన్ కేస్ ఇంతకు ముందు ఎవరైనా స్క్రీన్ షాట్ తీసుకోలేకపోతే కనుక ఇలా తీసుకోవచ్చు. చాలా మంచి కలర్స్ అండ్ మంచి డిజైన్స్ ఉన్నాయండి ఈ శారీస్లో. అలాగే ఇంకొక కలర్ వచ్చేసి ఇది నేను కట్టుకున్న కలర్కి దగ్గరగా ఉంది చూడండి. కాకపోతే బోర్డర్లో కొంచెం కలర్ మాత్రమే చేంజ్ ఉంది, పెద్దగా వేరియేషన్ అయితే ఏం లేదు, కానీ బోర్డర్ కలర్ మాత్రమే కొంచెం ఇది Lux green colour and blue colour mixed లాగా ఉంది. ఇది కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తాను. మీరు మాత్రం తీసుకునే స్క్రీన్ షాట్ మాత్రం తప్పకుండా నంబర్తో ఉన్నప్పుడు తీసుకున్నారనుకోండి, మీరు ఏ కలర్ ఫస్ట్ నెంబర్ కలర్ అడిగారా, ఫిఫ్త్ నెంబర్ కలర్ అడిగారా అనేది వాళ్ళు చూసుకుని పెట్టేస్తారు. ఇట్లా ఏంటి అంటే మనకి దగ్గర కలర్స్ ఉంటూ ఉంటాయి కదా, అందుకని మేము నంబర్ సెక్షన్ అనేది ఇచ్చాం. ఓకే, శారీ నెంబర్ 5 చాలా reasonable rate, all over India మనకి freeshipping ఉంటుంది కాబట్టి చక్కగా షిప్పింగ్ ఛార్జ్ ఎంత అని అడిగే అవసరం కూడా లేకుండా మీకు స్క్రీన్ మీద ఏ రేట్ అయితే కనిపిస్తుందో ఆ అమౌంట్ పే చేస్తే సరిపోతుంది. ఇది కూడా నేను మీకు దగ్గరగా చక్కగా ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది మనకి కొంచెం లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ బోర్డర్తో వచ్చినటువంటి శారీ అన్నమాట. ఇది gap బోర్డర్. ఓకే, దీనికి పళ్ళు ఇలా ఇచ్చారు, కొంచెం కనకాంబరం కలర్ కూడా యాడ్ అయ్యింది పళ్ళులో. ఇది పళ్ళు పార్ట్. దీనికి బ్లౌజ్ ఇలా వచ్చింది.
కలర్స్ మాత్రం చాలా బాగున్నాయండి. ఎటువంటి మెయింటెనెన్స్ కూడా అవసరం లేదు వీటికి. డ్రై వాష్ చేయించుకోవాలి అట్లా ఇట్లా అని కూడా ఏం అవసరం లేదు. మీరు నార్మల్ వాష్ చేయించేసుకుంటే సరిపోతుంది. ఇంట్లో మీరు నార్మల్గా వాష్ చేస్తారు కదా, అలా సరిపోతుంది. ఒకసారి మళ్ళీ నేను నంబర్ కూడా ఇస్తాను. నంబర్ వచ్చేసి 5 నెంబర్. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఒకే ఒక్క సారీ ఉంది, ఆ సారీ కూడా నేను మీకు చూపిస్తాను. Okay, last and final. కొంచెం శారీస్ ఫాస్ట్గానే అయిపోతున్నాయండి. ఇవి మనకి 10 సెట్స్ వరకు అయితే అవైలబుల్ ఉన్నాయి. మీరు చక్కగా ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. ఇది అలాగే మీకు పార్సిల్ ఫోటో పెడతాం కదా అండి, ఆ ఫోటో ఏదైతే ఉందో అది సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత, పార్సిల్ ఫోటో సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే ఉంటుంది, చూసుకోండి. ఇది శారీ నెంబర్ 6. ఇన్ కేస్ మేము చెప్పిన ఇన్ టైంలో కనుక ఆ శారీస్ రాకపోతే మీరు ఒక్కసారి మాకు, మేము ఏదైతే ఫోటో పెట్టామో ప్యాక్ ఫోటో, అది మాకు ఒక్కసారి పంపించారు అనుకోండి, అది ఎక్కడుంది అనేది ఫాలో అప్ చేసి మీకు రీచ్ అయ్యేలాగా చేస్తాము. అదైతే గుర్తుపెట్టుకోండి. శారీ నెంబర్ 6. అలాగే మనకి పోస్టల్ సర్వీస్ కూడా ఉంది, డిటీడీసీ సర్వీస్ కూడా ఉంది. కాబట్టి మీకు ఒకవేళ ఇన్ కేస్ మీ ఏరియాకి డిటీడీసీ సర్వీస్ లేకపోతే కనుక, పోస్టల్ సర్వీస్ మాత్రమే ఉంటే కనుక మీరు ఆర్డర్ చేసుకున్నప్పుడు ఇది పోస్టల్కి పంపించండి అని చెప్పారు అనుకోండి, మీ అమౌంట్ రాసుకున్న చోట అక్కడ పోస్టల్ అని రాసి మీకు పోస్టల్కి మాత్రమే పంపిస్తారు. అలాగే దాంట్లో కూడా అండి డిటీడీసీ అయితే 5 వర్కింగ్ డేస్ ఉంటుంది, 5 వర్కింగ్ డేస్ లోపు వచ్చేస్తుంది. పోస్టల్ అయితే కనుక 10 వర్కింగ్ డేస్ లోపు వస్తుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. అది కూడా మీరు పే చేసిన దగ్గర నుంచి కాకుండా మేము ఏదైతే ప్యాక్ చేసి మీకు ఫోటో పెడతామో దానిపైన ఒక డేట్ ఉంటుంది చూడండి, ఆ డేట్ నుంచి మీరు 5 వర్కింగ్ డేస్ అండ్ 10 వర్కింగ్ డేస్ అయితే కౌంట్ చేసుకోవాలి. ఇది మనకి mehndi green colour and dark green colour combination వచ్చిందనమాట. టోటల్ శారీ లుక్ వైజ్ మనకి ఇలా ఉంటుంది, చాలా బాగుంది. అండ్ బోర్డర్ ఇలా అందరికీ రీజనబుల్ రేట్లో ఉండే విధంగానే నేను శారీస్ తీసుకురావడానికి ట్రై చేస్తున్నాను. కాబట్టి చక్కగా మీరు మా ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి. అండ్ ఇక్కడ కూడా మీరు ఫాలో అయినట్లయితే మీకు మంచి మంచి కలెక్షన్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది గ్రీన్ కలర్లో చూస్తున్నారు కదా, కొంచెం లైట్ గ్రీన్ కలర్లో మనకి పళ్ళు ఇచ్చారు. బోర్డర్ కలర్ ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్లో మనకి బ్లౌజ్ వచ్చింది. మీరు స్క్రీన్ షాట్ అనేది ఇలా ఉన్నప్పుడు తీసుకోకుండా కొంచెం శారీలో నంబర్ పెడతాం కదా, ఆ నెంబర్ ఉన్నప్పుడు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. శారీ నెంబర్ 6. ఇలాంటి కలర్ఫుల్ కలెక్షన్స్ మీకు ఎవ్రీడే చూడాలి అనుకుంటే మాత్రం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కలెక్షన్స్ అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాం. కమెంట్ సెక్షన్ ఆన్ చేసే పెట్టాం కాబట్టి మీ వాల్యుబుల్ కమెంట్ని తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మన దగ్గర స్టాక్ కానీ, మన దగ్గర రేట్స్ కానీ ఎలా ఉంటాయి, అలాగే మన కొరియర్ సర్వీస్ ఎలా ఉంటుంది. ఇన్ కేస్ మీ కొరియర్ రాలేదు అనుకోండి, మీరు ఫాలో అప్ చేసి మమ్మల్ని అడుగుతూ ఉంటారు కదా, మేము ఫాలో అప్ చేసి మీకు రిప్లై ఇస్తున్నామా లేదా, మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కానీ, ఎలాంటి ప్రాబ్లం అనే కాదు, ప్రాబ్లం ఉన్నా మీకు బాగుంది సాటిస్ఫాక్షన్ ఉన్నా కూడా ఒక్కసారి కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేసేయండి. Okay, love you all. Like చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు.